రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట మండలం అనంతపల్లె పంచాయతీలోని ఎంపీపీ స్కూల్ నందు ఈరోజు స్వర్గీయ ఇందిరాగాంధీ నూట ఎనిమిదో జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా జరిగాయి. కాంగ్రెస్ పార్టీ రైల్వే కోడూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ గోసాలదేవి, రాష్ట్ర ఎస్సీసెల్ కన్వీనర్ ఎన్ శాంతయ్య మరియు పుల్లంపేట మండల అధ్యక్షుడు సిగమాల రమేష్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. నాయకులు కేక్ కట్ చేసి అక్కడున్న పిల్లలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎస్సీసెల్ కన్వీనర్ ఎన్ శాంతయ్య మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోసాలదేవి ఇరువురు ఇందిరాగాంధీ సేవలను కొనియాడారు. ఆమె భారతరత్న, భారతదేశ తొలి మహిళా ప్రధాని గుర్తు చేశారు. ఆమె గరీబీ హఠావో అనే నినాదంతో పేదరిక నిర్మూలన కృషి చేశారని, అంటరానితనాన్ని రూపుమాపి హరిజన, గిరిజన, బడుగు, బలహీన వర్గాలకు ఇందిరమ్మ గృహాలు పేరిట పక్కా గృహాలు నిర్మించి ఇచ్చిన ఏకైక గొప్ప మహనీయురాలని కొనియాడారు.
అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట మండలం అనంతపల్లె పంచాయతీ ఎంపీపీ స్కూల్ నందు ఈరోజు మన మాజీ ప్రధాని, ఏకైక మహిళ, ఉక్కు మహిళ, మన దేశానికి మొట్టమొదటి ప్రధాని ఇందిరాగాంధీ గారి బర్త్డే ఈ పిల్లల మధ్యన జరుపుకోవాలని మేము ఇక్కడికి వచ్చి హెచ్ఎం గారిని అడవగా ఏమి అభ్యంతరం లేదు సార్, మీరు చేసుకో చేయండి అని చెప్పి జరగడం జరిగినది. ఈ కార్యక్రమము మన రైల్వే కోడూరు ఇన్ఛార్జి గోసాలదేవి, అలాగనే పుల్లంపేట మండల అధ్యక్షుడు శిగమాల రమేష్ మరియు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ కన్వీనర్ శాంతయ్య గారి ఆధ్వర్యంలో ఈ పిల్లల మధ్య మేము ఈ ఇందిరమ్మ అంటే ఎవరో తెలపాలి, తెలియాలని చెప్పి ఒక మహిళగా ఇక్కడికి వచ్చి గోసాలదేవి గారు చేయాలని చెప్పడంతో మేము ఈ ప్రోగ్రాం కాంటాక్ట్ చేయడం జరిగినది. ఎందుకంటే ఈరోజు ఈ స్థాయిలో ఉందంటే ఒక విద్య అంటే టీచర్ బోధించిన బోధలు విని మీరు కూడా ప్రతి మహిళ కూడా ఒక ఇందిరమ్మలాగా తయారు కావాలి. ఎందుకంటే మనకు జన్మనిచ్చేది తల్లిదండ్రులు ఇస్తే, కానీ జ్ఞానం పెంచేది మనకు గురువులు అన్నమాట. ఆ గురువులు చెప్పే చదువును మీరు జ్ఞానంతో చదివి ఒక ఇందిరమ్మలాగా మీరు కూడా తయారు కావాలని మేము కోరుతున్నాం.